ఈరోజు పూర్ణచంద్ర వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధుమిత్రులు అందరూ కూడా, మహిళలు అందరూ కూడా దాదాపుగా 500 మంది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ముందరకు వచ్చినందుకు వాళ్ళందరికీ నేను పార్టీ తరఫున సాదర స్వాగతం తెలియజేస్తూ ఉన్నాను. పూర్ణచంద్ర ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సర కాలం అవుతుంది. ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయం అయితేనేమి, ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి పేద ప్రజలకు రావాల్సినటువంటి తల్లికి వందనం కానీ, లేదంటే నిరుద్యోగులకు రావాల్సినటువంటి నిరుద్యోగ భృతి కానీ, 18 సంవత్సరాలు దాటినటువంటి మహిళలకు 18,000 చొప్పున ఇస్తా అన్నది కానీ, ఇటువంటి అన్ని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, రైతులకు మోసం చేయడం, ఇట్లాంటివన్నీ చూసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులై మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకొని రావాలి అని చెప్పి ఈరోజు అందరు దాదాపుగా వాళ్ళందరూ కలిసి 500 మంది మహిళలు, వాళ్ళ బంధుమిత్రులు, వాళ్ళ స్నేహితులు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిసి దాదాపుగా పూర్ణచంద్ర ఆధ్వర్యంలో ఈరోజు పార్టీలోకి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా పూర్ణచంద్రకు రాజకీయంగా మంచి భవిష్యత్తు కల్పిస్తాం. పార్టీలో సముచిత స్థానం కల్పించి రాజకీయంగా ముందరు తీసుకొని రావడమే కాకుండా ఈరోజు పార్టీలో చేరినటువంటి సోదరులకు, సోదరీమణులకు అందరినీ కూడా మా కుటుంబ సభ్యుల్లాగా చూసుకోవడం జరుగుతుంది. ఈరోజు కర్నూలులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినారంటే అది ఎస్వి కుటుంబ సభ్యుల్లో చేరినట్టే అవుతుంది. ఈరోజు నుంచి వీళ్ళందరూ కూడా మా కుటుంబ సభ్యులతో సమానం. కాబట్టి వాళ్ళందరికీ ఎటువంటి సమస్య వచ్చినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా, మా కుటుంబ సభ్యులకు సమస్య వస్తే ఎట్లా రియాక్ట్ అవుతామో అట్లనే చూసుకుంటాం. తప్పకుండా వాళ్ళకి అన్ని రకాలుగా అండదండలు ఉంటాం. రాజకీయంగా మంచి భవిష్యత్తు కల్పిస్తాం. జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మళ్ళీ రేపు రాబోయే ఎలక్షన్లలో కొండారెడ్డి బుర్జు మీద జెండా ఎగరేస్తాం.